ఒకసారి నేను ఒక చోట నిలబడి చెప్పాను, ఏదెను తోటలో ఆదాము మోసపోలేదు అనగానే ఆ పక్కనున్నటువంటి ఒక సేవకుడు ఇంకో సేవకుడితో, ఇది తప్పు సార్, ఆదాము మోసపోడు కానీ పండు తిన్నాడు కదా, మనం చిన్నప్పటి నుంచి వింటున్నాం, ఇప్పుడు వచ్చేదో కొత్తగా చెప్తున్నాడు, తప్పు సార్ అంటున్నాడు. నేను చూశాను, వాక్యం మాట్లాడితే ఏంటి డిస్టర్బెన్స్ ఇక్కడ అని చూస్తుంటే ఆయన, అంటే నేను ఒప్పుకోను. నేను వాక్యం చెప్పడం ఒక క్షణం ఆగి ఏంటది అని పక్కనున్న వ్యక్తిని అడిగితే ఆ వ్యక్తి వచ్చేసి చెప్పాడనమాట, ఆదాము మోసపోలేదనే మాట ఆయన ఒప్పుకోవట్లే, తప్పు తప్పు అంటున్నాడు. అంటే మెసేజ్ మొత్తం వినొచ్చు కదా, సంగతి పూర్తిగా వినకుండా ప్రత్యుత్తరం ఇవ్వడం మూడుల లక్షణం అది. అలాగే ఉంటే వాళ్ళు పెంచే పిల్లలు పెంపకం కూడా అలాగే ఉంటుంది, సంఘం పెంపకం అలాగే ఉంటుంది. చెప్పి అప్పుడు వాక్యం చూపించాను. తిమోతి పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉన్నదేమిటి? స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెననుంది, ఆదాము మోసపరచబడలేదని ఉంది అక్కడ. అది సిద్ధాంతం కాదు, వెంటనే ఆవేశపడ్డానికి ప్రత్యక్షత. దేవుడు బయలుపరిచే సంగతుల విషయంలో సిద్ధాంతవాదులు మౌనంగా ఉండి దేవుణ్ణి అడగాలి, నోరెత్తి మాట్లాడకూడదు. ఇది సార్వత్రిక సంఘం నేర్చుకోవలసిన విషయం. సిద్ధాంత బోధ వేరు, ప్రత్యక్షత బోధ వేరు. అందరము అపోస్తుల ప్రవక్తలు వేసిన పునాది మీద నిలబడాలి అని అందరికి అవగాహన కలిగిద్దాం. అందరూ దేవుడు బయలుపరుస్తున్న సంగతులను గూర్చి ఆలోచించి పరిశీలన కూడా చేద్దాం.